నీ ఇష్టం. లేదు బాబోయ్, ఈ శ్రమలు నాకు అక్కర్లేదు, నేను యేసయ్యతో వెళ్ళిపోతాను, ఆయనతో ఉంటాను, ఆ ప్రియులరా ఆయనతో ఓ మరి పరిపాలనలో ఉంటాను అని అంటావా? ఇవన్నీ వదిలిపెట్టు. లోకం, లోక పరిస్థితులు, లోక ఆశలు, లోక సంబంధమైన ఇచ్చలు ఇవన్నీ వదిలిపెట్టి క్రీస్తుకు నీ హృదయం ఇచ్చి యేసుని నీ స్వరక్షకునిగా అంగీకరించి అంగీకరించి అంగీకరించిన నీవు రక్షణను కాపాడుకో, రక్షణను కాపాడుకో. ఆ రక్షణ నిర్లక్ష్యం చేసి దేవునికి దూరమై, దేవుని మందిరానికి దూరమై, దేవుని సన్నిధికి దూరమై, ఇచ్చలవిడి జీవితానికి అలవాటు పడి పాపం వైపుకు పరుగులు తీస్తూ, లోకం వైపుకు పరుగులు తీస్తూ, లోక సంబంధంగా జీవిస్తూ ఈ లోకమే శాశ్వతమని తిరిగావా? జాగ్రత్త.